దేవుని వాక్యం యొక్క గొప్పతనం. అవును, దేవుని వాక్యము అంటే ఏంటండి? దేవుని మాటే కదా. అవును అనుకోవచ్చు, అయ్యో అనేక మంది యొక్క గ్రంథాన్ని రాశారే అని మనకి ఆలోచన రావచ్చు. కానీ ఆ యొక్క బైబిల్ గ్రంథాన్ని 40 మంది రాసినా కూడా వారందరూ ఏ విధంగా రాయబడ్డారు అంటే, మనము చేతితో పెన్నును పట్టుకుని రాస్తాం కదండి, పెన్నుతో రాస్తా ఉంటాం. అంటే మన ఆలోచన ఆ యొక్క పెన్ను ద్వారా రాయబడుతుంది. పెన్నులో యొక్క గొప్పతనం లేదు, కానీ మన ఆలోచన ఏదైతే ఉందో ఆ పెన్ను ద్వారా మనం రాస్తాం. అలాగే ఆ 40 మంది కూడా వారు దేవుడి చేతిలో ఒక పెన్నులాగా వాడబడ్డారు. ప్రతిదీ కూడా పరిశుద్ధాత్మతో నింపబడి వారు కాదు కానీ దేవుడే ఈ యొక్క వాక్యాన్ని రాయించారు. ఆ వాక్యం ఎటువంటిది అంటే హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము కలదే, రెండంచెల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించనంత మట్టుగా దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. చూసారా, ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో మన యొక్క హృదయం యొక్క తలంపులు, మనం ఏమి ఆలోచిస్తున్నామో, చిన్నప్పటి నుంచి మనల్ని పెంచిన తల్లిదండ్రులు మనం ఏమి ఆలోచిస్తున్నామో చెప్పగలరా అండి? మనతో ఉన్న స్నేహితులు, మనతో ఉన్న కొలీగ్స్, మనతో ఉన్న సహ ఉద్యోగులు మనం ఏమి ఆలోచిస్తున్నామో ప్రతిసారి, కొన్నిసార్లు మాత్రమే చెప్పగలరేమో, మన ఆలోచన ఎటువంటిదో చెప్పగలరా? కానీ ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో ఎవ్వరూ చెప్పలేరు, కానీ ఏ ఒక్కటి చెప్పలేదు. కానీ బైబిల్ గ్రంథము మన యొక్క హృదయ తలంపులను శోధిస్తూ ఉందని హెబ్రీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో చూస్తాం. అసలు దేవుడి వాక్యం యొక్క గొప్పతనం, అది మనం ధ్యానిస్తున్నప్పుడు మనల్ని ఏ విధంగా నిలబెడుతుంది, ఏ విధంగా చేస్తుందో మనము ABCDE అనే 5 పాయింట్లో మనం ఈ ఫస్ట్ పాయింట్లో మనం తెలుసుకుందామండి. దేవుని వాక్యము యొక్క గొప్పతనం. ఏ చూసినట్లయితే దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఈ లోకంలో నిత్యము నిలిచేది ఏదైనా ఉందా అండి? అది దేవుని యొక్క వాక్యము మాత్రమే. యెషయా 40వ అధ్యాయము 8వ వచనం, గడ్డి ఎండిపోను, దాని పువ్వు వాడిపోను, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఈ లోకంలో అంతము అనేది ప్రతి వాటికి ఉంటుంది, కానీ దేవుని వాక్యము నిత్యము నిలుస్తుంది అని ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇంకొక వచనాన్ని మనం చూద్దామండి. కీర్తనలు 119వ కీర్తన 89వ వచనం, యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. దేవుని వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. దేవుడు నీకేదన్నా మాట చెప్పాడా, ఆ మాట అనేది నిత్యము నిలుస్తుంది, అది నిత్యము నిలకడగా ఉంటుంది అని ఈ రోజు మన దేవుడు మాట్లాడుతున్నారు. దేవుని వాక్యము యొక్క గొప్పతనములో మొట్టమొదటిగా దేవుని వాక్యము నిత్యము నిలుచుచున్నది. బి మనం చూసినట్లయితే వాక్యము మనలను బ్రతికించుచున్నది. కీర్తనలు 119వ కీర్తన 50వ వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధల్లో ఇదే నాకు నెమ్మది కలుగ చేయుచున్నది. మనము కొంత బాధలలో ఎంతో మంది దగ్గర కొన్నిసార్లు ఆదరణ కావాలని మనం ఆశిస్తూ ఉంటాం. వారి యొక్క ఆదరణ మాటలు మనకు ఉంటే బాగుండు, వారి యొక్క ఆదరణ మనకు ఉంటే బాగుండు. ఆ ఆదరణ అనేది కొన్ని గంటలు, కొన్ని రోజులు, కొన్ని నెలలు మాత్రమే ఉంటుంది. కానీ నువ్వు నేను ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటామో, ఈ యొక్క వాక్యంలో చెప్పినట్లుగా 119వ కీర్తన 50 వచనంలో చెప్పినట్లుగా నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలగ చేయుచున్నది. స్పష్టంగా సజీవుడైన దేవుడు నీకు ఆ సమయంలో ఎటువంటి ఆదరణ కావాలి, ఎటువంటి ధైర్యం కావాలో ఆ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతూ ఉంటారు. దేవుని యొక్క వాక్యం యొక్క గొప్పతనంలో బి చూసాము. ఏంటి అంటే బాధలలో మనకి నెమ్మది కలగ చేస్తుంది, ధైర్యపరుస్తుంది, భయపడకుండా నెమ్మదిగా దేవుడు నా పక్షంగా ఉన్నారు అన్న ధైర్యాన్ని కలిగించేది ఈ లోకంలో ఒకే ఒక్కటి దేవుని యొక్క వాక్యము. ఒకటిలో ఏ బి చూసాం, ఒకటిలో సి చూసినట్లయితే దేవుని వాక్యము తెలివిని కలగజేయును. కీర్తనలు 119వ కీర్తన 130వ వచనం, నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, తెలివి లేని వారికి తెలివి కలగ చేయును. చూసారా, మనము వాక్యాన్ని చదువుతున్నప్పుడు మనలో వెలుగు కలుగుతుంది. మనలో ఇంకా ఈ లోకానుసారమైన ఆలోచనలకు, తలంపులకు ఏమీ ఆస్కారం ఉండదు. అప్పుడు ఏం జరుగుతుందంటే మనకి తెలివి లేని వారికి తెలివి కలగజేస్తుంది. ఆ తెలివి ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు ఏది మంచి, ఏది చెడు, ఏది మనం చూస్ చేసుకోవాలి, ఏది మనం అంగీకరించాలి, ఏది మనం తృణీకరించాలో ఆ తెలివిని మనకి ఈ లోకంలో ఎవరిస్తారో తెలుసా? ఎవరో పక్క నుండి చెప్పడం కాదు. నువ్వు నేను వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మన హృదయంలో ఉన్న ఆ వాక్యము ఈ యొక్క సమయంలో నువ్వు ఈ విధంగా ప్రవర్తించాలి, వీరి దగ్గర ఇలా ఉండాలి అన్న జ్ఞానాన్ని, అన్న తెలివిని ఈ వాక్యమే మనకు కలగచేస్తుంది అండి. ఒకటిలో డి చూసినట్లయితే వాక్యము మనల్ని పాపము చెయ్యకుండా చేస్తుంది. కీర్తనలు 119వ కీర్తన 11వ వచనం, నీ ఎదుట నేను పాపము చెయ్యకుండునట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను.
పాపము అంటే మనము ఏదో చేయడం కాదు, కానీ ఆ హృదయ తలంపుల్లో కూడా పాపము అనేది మన జీవితంలో మన హృదయంలో ఉండకుండా ఉండాలి అంటే దేవుని వాక్యము మాత్రమే మన హృదయములో ఉంటే మనము పాపము చేయకుండా ఉంటాము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకొక వచనాన్ని మనం చూద్దామండి. కీర్తనలు 119వ కీర్తన 101వ వచనం. కీర్తనలు 119వ కీర్తన 101వ వచనం. నేను నీ వాక్యాన్ని అనుసరించినట్లు దుష్ట మార్గములో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. నేను నీ మార్గాన్ని అనుసరించినప్పుడు దుష్ట మార్గములో నుండి నా పాదములు నేను తొలగించుకొనుచున్నాను. ఈ లోకంలో ఏదైనా పాపము చేయకుండా అటువంటి ఆ యొక్క విల్ పవర్ని ఇవ్వగలిగింది ఏంటో తెలుసా? నీ యొక్క మాటలు, నీ యొక్క ధైర్యం, నీ యొక్క శక్తి సామర్థ్యాలు కాదు, కానీ దేవుని వాక్యాన్ని నువ్వు నేను ఎప్పుడైతే ధ్యానిస్తామో ఆ వాక్యము మాత్రమే నిన్ను నన్ను పాపము చెయ్యకుండా, ఆ వాక్యము మాత్రమే మనల్ని ఆయన అధికారంలోనికి తీసుకొని దేవుడు పాపము చేయకుండా మనల్ని చేసేటట్లు చేస్తారు. ఎంత గొప్ప వాక్యమో కదా. ఒకటిలో ఈ చూసినట్లయితే వాక్యమై ఉన్న దేవుడు నీ కోసమే నా కోసమే ఈ లోకానికి వచ్చారు. ఒకటిలో ఈ చూసినట్లయితే వాక్యమై ఉన్న దేవుడు నీ కోసమే నా కోసమే ఈ లోకానికి వచ్చారు. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఒక్కసారి మరలా చదువుదామండి. యోహాను సువార్త 1వ అధ్యాయము 1వ వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. అంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. అదే యోహాను సువార్త 1వ అధ్యాయము 14వ వచనం మనం చూద్దాం. ఆ వాక్యము, ఏ వాక్యము? దేవుడై ఉన్న వాక్యము. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. చూసారా, వాక్యమై ఉన్న దేవుడు నీ కోసం నా కోసం ఈ లోకానికి వచ్చారు. ఎంత గొప్ప ధన్యత కదా, ఎంత గొప్పదో కదా మన దేవుని యొక్క వాక్యము.